మహేశ్వర్ రెడ్డి మతిలేని మాటలపై ప్రభుత్వ విప్ ఆలేరు బీర్ల ఐలయ్య మండిపడ్డారు. యాదగిరిగుట్టలో తన కార్యాలయంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన మంత్రులపైన మాట్లాడే అర్హత మహేశ్వర్ రెడ్డికి లేదన్నారు. 40% కమిషన్లు తీసుకున్న చరిత్ర బీజేపీ పార్టీదన్నారు. కర్ణాటకలో కమిషన్ల పర్సంటేజ్ వల్ల బీజేపీ పార్టీ చిత్తుగా ఓడిపోయిందని, అవినీతివంతులైన గాలి జనార్దన్ రెడ్డి, యడ్యూరప్పను బీజేపీలోకి తిరిగి ఎలా తీసుకున్నారని ప్రశ్నించారు. ధరణిపై పోరాటం చేసింది కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని, కాంగ్రెస్ పార్టీ చేసిన సంక్షేమ పథకాలు ప్రజాపాలన చూసి పలువురు కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారని తెలిపారు. మరోసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన మంత్రులపై ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదన్నారు.
మీ బీజేపీ చరిత్ర 40% తీసుకున్న చరిత్ర మీ బీజేపీది. కర్ణాటకలో 40% తీసుకుంటానే కదా మీ ప్రభుత్వాన్ని గద్దె దింపి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టింది. అది మర్చిపోయినా మహేశ్వరుడు అని చెప్పి మీకు గుర్తు చేస్తున్నాం. మీ బీజేపీలో అవినీతితో కూడుకున్నటువంటి గాలి జనార్దన్ రెడ్డిని, యడియూరప్పను మళ్ళీ ఇవాళ మీ బీజేపీలో చేర్చుకుంది మీది కాదా? అవినీతి ఆ ధరణి పెండింగ్ లో ఉంది తప్ప ధరణిని క్యాన్సిల్ చేసి భూమాతగా కొత్తగా మళ్ళీ రైతులకు అనుసంధానం చేసి ధరణి చట్టాన్ని రద్దు చేసి భూమాత చట్టం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఒక్కసారి మీరు ఆత్మస్థాయిలో ఆత్మ విమర్శ చేస్తాం. చరిత్ర గల పార్టీ మా పార్టీకి మచ్చ లేకుండా ఇలా అన్ని క్లియరెన్స్ గా ఉన్నాం కాబట్టి ఏదో రకంగా నీ ఇమేజ్ పెంచుకోవడం కోసం నిన్ను మీ పార్టీలే గుర్తిస్తలేరు కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీరు అంటున్నావు. మళ్ళా అది చేరుతుంటే తెలంగాణలో సుమారు 15 సీట్లు కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తుందని అక్కస్తోటే ఇవాళ ఈ చిల్లర మల్లర రాజకీయాలు చేస్తున్నాం. మహేశ్వర్ రెడ్డి గారు ఒక్కసారి రేవంత్ రెడ్డి గారి మీద కానీ కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడే నైతిక విలువ లేదు. ఎంబడే రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.